హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ముందు వీడియోస్లో కూడా చాలా వరకు డౌట్స్ అన్ని క్లారిఫై చేశాను, కానీ ఇంకా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు కమెంట్స్లో అయితే. ఇప్పుడు ఆ క్వశ్చన్స్ అన్నిటిని ఎక్కువగా వచ్చే క్వశ్చన్ని ఒక టాప్ టెన్ క్వశ్చన్స్గా తీసుకొని ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో అయితే సమాధానం అయితే చెప్పబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏపీకి సంబంధించి ఎలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్, నిజమైన ఇన్ఫర్మేషన్ మీకు ఫస్ట్ తెలుసుకోగలరు. ఈ ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే ఉండదు, అంతా జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి చాలా మంది వాళ్ళ డౌట్స్ని క్వశ్చన్స్ రూపంలో అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్లో మనం ఒక టాప్ టెన్ క్వశ్చన్స్ని నేను సెలెక్ట్ చేసుకొని దానికి ఈ వీడియోలో అయితే పూర్తిగా సమాధానం అయితే ఇవ్వబోతున్నాను. అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, గతంలో మేము అంటే డిసెంబర్ నెలలో మేము పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది పెట్టుకున్నాము. పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకోవడం వల్ల జనవరి నెలలో మా పెన్షన్ అడ్రస్ అనేది మారిపోయింది. అంటే గతంలో డిసెంబర్ నెలలో ఒక దగ్గర తీసుకున్నాము, జనవరి నెలలో మేము మార్చుకున్న అడ్రస్ దగ్గర పెన్షన్ తీసుకుంటున్నాము. ఇప్పుడు మాకు పెన్షన్ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది అంటే ముందున్న అడ్రస్లో జరుగుతుందా లేకపోతే మేము ట్రాన్స్ఫర్ పెట్టిన అడ్రస్లో జరుగుతుందా అని చాలామంది అడుగుతున్నారు. మీకు పెన్షన్ వెరిఫికేషన్ అయితే ప్రస్తుతం మీరు జనవరిలో ఎక్కడ పెన్షన్ అయితే తీసుకుంటున్నారో అక్కడే మీకు పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మీరు గతంలో ఎక్కడైతే పెన్షన్ తీసుకున్నారో అక్కడ మీకు పెన్షన్ వెరిఫికేషన్ జరగదు. ప్రస్తుతం ఈ జనవరి నెలలో ఎక్కడైతే మీరు పెన్షన్ తీసుకున్నారో అక్కడే మీకు పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది. మీకు పదిహేను వేలు పెన్షన్ అయినా, పదివేలు పెన్షన్ అయినా, ఆరు వేలు పెన్షన్ అయినా, నాలుగు వేల రూపాయల పెన్షన్ అయినా, ఏ పెన్షన్ అయినా సరే ప్రస్తుతం జనవరి నెలలో మీరు పెన్షన్ ఎక్కడైతే తీసుకున్నారో అక్కడే మీకు వెరిఫికేషన్ జరుగుతుంది. అసలు కన్ఫ్యూజన్ అవ్వద్దు. అలాగే మీకు పెన్షన్ వెరిఫికేషన్ జరిగే ముందు నోటీస్ కూడా ఇస్తారు, మీరు అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇంకా రెండో క్వశ్చన్ ఏంటంటే, డాక్టర్ వచ్చారు, పెన్షన్ వెరిఫికేషన్ చేశారు, వెళ్ళిపోయారు, అంతేకాని మాకు పెన్షన్ రద్దు చేశారా లేకపోతే ఉంచారా అనే విషయం మాకైతే చెప్పలేదు, అది మాకు ఎలా తెలుస్తుంది అని రెండో క్వశ్చన్గా అయితే అడిగారండి. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరికీ తెలియదండి, చాలా క్రూషియల్గా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఏంటంటే, చాలామంది బోగస్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే దొంగతనంగా సర్టిఫికెట్ పుట్టించుకొని ఫ్రీగా పెన్షన్ పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా వరకు వెరిఫికేషన్ టీం రాకముందే వాళ్ళ ఇళ్ళకి తాళాలు వేసుకొని ఎక్కడికో పరారైపోయారని వార్తలు అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం. అంతేగాని ఇప్పుడు డాక్టర్ వచ్చారు, వెరిఫికేషన్ చేశారు, వెళ్ళిపోయారు, కానీ మాకు పెన్షన్ ఉందా లేకపోతే తీసేశారా అన్న విషయం మాకు ఎలా తెలుస్తుంది అంటే అస్సలు తెలీదండి. అది ఎవరికీ తెలీదు. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో అయినా పెడతారు, లేకపోతే మీ ఫోన్కి మెసేజ్ రూపంలో అయినా మెసేజ్ వస్తుంది. కంగారు పడకండి. ఒకవేళ డాక్టర్ వచ్చి పెన్షన్ వెరిఫికేషన్ చేసి అక్కడే దాని రిజల్ట్ చెప్పేశారు అనుకోండి, చాలా పెద్ద కాంట్రవర్సీలు అయిపోతాయి, పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి. ఉంచిన వాళ్ళకి పర్వాలేదు, ఒకవేళ రద్దు చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి వాళ్ళైతే గొడవలకు దిగిపోతారు అక్కడికక్కడే. అందుకే ఈ పెన్షన్ టీం కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఈ పెన్షన్ వెరిఫికేషన్ టీం చాలా క్రూషియల్గా ఉంచుతుందండి. అంటే ఎవరికీ తెలీదు. అది ఈ పెన్షన్ వెరిఫికేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ ఒక్కసారి రిలీజ్ చేస్తారు. అది ఆన్లైన్లో అయినా పెట్టచ్చు, లేకపోతే మన ఫోన్కి మెసేజ్ రూపంలోనైనా రావచ్చు, సచివాలయం ద్వారా అయినా మనకు తెలియచ్చు. ఇంకా థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుతం మేము పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాము, ఒకవేళ అనర్హత కలిగి ఉంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా అని అడుగుతున్నారు. వాళ్ళకి నా సమాధానం ఏంటంటే ఖచ్చితంగా ఇస్తారండి. అది ఎప్పుడు మీ సదరన్ సర్టిఫికెట్ అనేది ఒరిజినల్ అవ్వాలి. అంటే చాలామంది బోగస్ సర్టిఫికెట్లు ఉంటాయి, అలాంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అనర్హత కలిగినా సరే మిగతా పెన్షన్ అనేది ఇవ్వరు. ఒకవేళ మీ సదరన్ సర్టిఫికెట్ నిజమైన సర్టిఫికెట్ అయితే మీకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకునేంత అర్హత లేదు, కానీ మీకు డిసబిలిటీ ఉంది, అలాంటప్పుడు మీ పెన్షన్ స్థాయిని అనేది తగ్గిస్తారు. మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. మీది నిజమైన సదరన్ సర్టిఫికెట్ అయ్యి ఉండి మీ పర్సంటేజ్ అబౌవ్ ఫార్టీ పర్సంటేజ్ ఉండి డిసబిలిటీ కూడా పర్మనెంట్ అని ఉంటే మీకు ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు అయితే పెన్షన్ ఇస్తారు. ఫోర్త్ క్వశ్చన్ ఏంటంటే ఆరు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తారు? ముందైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అవ్వాలి, తర్వాత పదివేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అవ్వాలి, తర్వాత ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వెరిఫికేషన్ చేస్తారు. ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అనేది మార్చి నుండి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ మే వరకు కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ఆరు వేల రూపాయల పెన్షన్దారులకు మాత్రం వాళ్ళు వెరిఫికేషన్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి. మీ ఏరియా హాస్పిటల్ అయినా, లేకపోతే సిహెచ్సి క్లినికల్ హెల్త్ సెంటర్ అయినా, పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ అయినా, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అయినా అక్కడికి వెళ్ళి మీరైతే వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆరు వేల పెన్షన్ తీసుకున్న వాళ్ళలో కూడా బెడ్ పేషెంట్స్ అంటే మంచానికి పరిమితమైన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటికి వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఆరు వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అయితే ఈ పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మార్చిలో స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ మే వరకు కొనసాగుతుంది. ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే నా సదరన్ సర్టిఫికేట్లో ఫిఫ్టీ పర్సెంట్ అని ఉంది, కానీ టెంపరీ అని ఉంది, నాకు పెన్షన్ వస్తుందా అని అయితే అడుగుతున్నారండి. వీరికి నా సమాధానం ఏంటంటే మీ సదరన్ సర్టిఫికెట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కానీ మీ డిసబిలిటీలో పర్మనెంట్ అని ఉండాలి.
టెంపరరీ అని ఉండకూడదు, మీకైతే పెన్షన్ అయితే రాదండి. డిసబిలిటీ ఖచ్చితంగా పర్మనెంట్ అని ఉంటే మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఏమైంది కదా, డిసబిలిటీలో పర్మనెంట్ అని ఉంటే మీకు పెన్షన్ వస్తుంది, టెంపరరీ అని ఉంటే మాత్రం పెన్షన్ రాదండి. సిక్స్త్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాం, తర్వాత పదిహేను వేల రూపాయల పెన్షన్కి అప్లై కూడా చేసాం, మాకు పదిహేను వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారా అని అయితే అడుగుతున్నారు. మీరు ప్రస్తుతం ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషనే చేస్తారు. ఒకవేళ మీరు పదిహేను వేల రూపాయల పెన్షన్కి అప్లై చేసినా కూడా అది మీకు ఇంకా రాలేదు. మీరు ఈ జనవరి నెలలో లాస్ట్గా మీరు ఏ పెన్షన్ అయితే తీసుకున్నారో ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటే ఆరు వేల రూపాయలకే వెరిఫికేషన్ చేస్తారు. అంతేగాని పదిహేను వేలకి మేము అప్లై చేసాం పదిహేను వేల రూపాయలకి చేస్తారా అంటే చెయ్యరు, అసలు చేయరు. ఇంకా ఆరు వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మార్చిలో స్టార్ట్ అవుతుంది. మార్చి నుండి స్టార్ట్ అయ్యి మే వరకు కొనసాగుతుంది. అంతేగాని ప్రజెంట్ ప్రస్తుతం మీరు ఈ జనవరి నెలలో చివరిన ఏ ఎంత అమౌంట్ అయితే పెన్షన్ తీసుకున్నారో ఆ అమౌంట్ వెరిఫికేషన్ మాత్రమే మీకు జరుగుతుంది. పదిహేను వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అప్లై చేసినా కూడా మీకు జరగదు. సెవెంత్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే ప్రస్తుతం గైడ్ లైన్స్ ప్రకారం మినిమం ఫార్టీ పర్సెంట్ సదరన్ సర్టిఫికెట్లో ఉంటేనే అర్హులు కదండి. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్సంటేజ్ని ఏమైనా పెంచిందా అని అడుగుతున్నారు. అలా పెంచినట్టయితే ఎటువంటి గైడ్ లైన్స్ అయితే రాలేదు. ముందు సదరన్ సర్టిఫికెట్లో ఎంతైతే పర్సంటేజ్ ఉందో అర్హులకి అంత పర్సంటేజే ఉంది. అలా పెంచినట్టు కూడా ఎటువంటి గైడ్ లైన్స్ రాలేదు. సదరన్ సర్టిఫికెట్లో ఏ పర్సంటేజ్కి అర్హులు అని ఉందో అలానే ఉందండి. ఎటువంటి రూల్స్ రాలేదు, కొత్త రూల్స్ అయితే అసలు రాలేదు, ఏమీ పెంచలేదు కూడా పర్సంటేజ్. ఒకవేళ మీకు సదరన్ సర్టిఫికెట్లో ఫార్టీ పర్సెంట్ ఉంటే మీకు ఖచ్చితంగా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి పెన్షన్ పర్సంటేజ్ను కూడా పెంచలేదు. ఇంకా ఎయిత్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే ప్రస్తుతం డిఎంహెచ్ఓ పెన్షన్స్ని ఆన్లైన్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. ప్రస్తుతం డిఎంహెచ్ఓ ఆఫీస్లో పెన్షన్స్ని అయితే ఆన్లైన్ చేయట్లేదండి. అంటే పదిహేను వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్ని ఆన్లైన్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. అలా ఏమీ చేయట్లేదండి. ఇప్పుడు ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తయ్యాకే ఇంకేదైనా జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఎటువంటి పెన్షన్స్ని ఆన్లైన్ అయితే చేయట్లేదు. ఇంకా నైన్త్ క్వశ్చన్ చూసుకుంటే కొత్త సదరన్ సర్టిఫికెట్ స్లాట్ ఎప్పుడు బుక్ చేయాలి అంటున్నారు. దీనికి నా ఆన్సర్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్లు అన్నీ పూర్తయ్యాకే అంటే ఫస్ట్ పదిహేను వేల రూపాయల పెన్షన్ అవ్వాలి, పదివేల రూపాయల పెన్షన్ అవ్వాలి, ఆరు వేల రూపాయల పెన్షన్ అవ్వాలి, తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ వెరిఫికేషన్లు అన్నీ పూర్తయ్యాక మాత్రమే కొత్త సదరన్ సర్టిఫికెట్లు అనేది స్లాట్ అనేది ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది.
ఖచ్చితంగా ఒక ఆరు నెలలు టైం అయితే పడుతుంది. ఈ ఆరు నెలల లోపు అయితే కొత్త సదరన్ స్లాట్ ఓపెన్ అయ్యే ఛాన్సే లేదు. మొత్తం ఈ పెన్షన్ వెరిఫికేషన్ అంతా పూర్తయ్యాక మాత్రమే కొత్త సదరన్ స్లాట్లు అనేవి ఓపెన్ అవుతాయి. టెన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, మాకు మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ లేదు, పిహెచ్సి సర్టిఫికెట్ లేదు, సదరన్ సర్టిఫికెట్ మాత్రమే ఉంది, సరిపోతుందా అని అడుగుతున్నారు. ఎస్, సరిపోతుందండి, ఖచ్చితంగా సరిపోతుంది. మీ దగ్గర మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ లేకపోయినా వచ్చేది స్పెషలిస్ట్ డాక్టర్స్ వస్తారు. అంటే మీకు ఆర్థోపెడిక్ అయితే ఆర్థోపెడిక్లో స్పెషలిస్ట్ డాక్టర్ వస్తారు, పోలియో అయితే పోలియోలో స్పెషలిస్ట్ డాక్టర్ వస్తారు, మస్క్యులర్ డిస్ట్రఫీ అయితే దానిలో స్పెషలిస్ట్ డాక్టర్ వస్తారు. మీరేం కంగారు పడకండి. ఒకవేళ మీకు మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళు సిఫార్సు చేసే అవకాశం కూడా ఉంది. అంటే డిఎంహెచ్ఓ ఆఫీస్కి వీళ్ళకి మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ కావాలి అని సిఫార్సు చేసే అవకాశం కూడా ఉంది. అలాగే మీ యొక్క డేటా, మీ ప్రతి డేటా వాళ్ళు తెచ్చుకునే ప్రీ పాంప్లెటెడ్ డేటాలో ఉంటుంది. అంటే పెన్షన్దారునికి ఎటువంటి సమస్య, ఏం సమస్య, మీ సదరన్ సర్టిఫికెట్లతో సైతం వాళ్ళు తెచ్చుకునే ప్రీ పాంప్లెటెడ్ డేటాలో ఉంటుంది. వాళ్ళు మీ కండిషన్ అంతా చూసి మీకు వెరిఫికేషన్ చేసి మీ కండిషన్ ప్రకారం వాళ్ళు తెచ్చుకున్న ఆ డేటాలో గ్రీన్ కలర్ పెన్తో అయితే మీ కండిషన్ రాయడం జరుగుతుంది. వీళ్ళు రాసిన తర్వాత ఈ ప్రీ పాంప్లెటెడ్ డేటా అనేది ఏదైతే ఉందో దానికి సీల్ చేసి దానిని డిఎంహెచ్ఓ ఆఫీస్కి పంపిస్తారు. డిఎంహెచ్ఓ ఆఫీస్లో ఈ డేటా అంతా వెబ్ లాగిన్ చేయబడుతుంది. మీ దగ్గర మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ లేకపోయినా కంగారు పడకండి, మీ దగ్గర సదరన్ సర్టిఫికెట్ ఉంది కదా, పర్వాలేదు, అది ఉంటే సరిపోతుంది. అలాగే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మీ డేటా అంతా పట్టుకొనే వస్తారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ అన్ని డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను. అలాగే ఇలాంటి జెన్యూన్ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుంది, సో షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. Thank you for watching.